ఈరోజు ఎంతో ఆసక్తికరమైన అహల్య కథ గురించి తెలుసుకుందాము. ఒక రాయి, అది వేల సంవత్సరాలుగా ప్రాణం లేకుండా లోకానికి దూరంగా పడి ఉండి, అలాంటి నిర్జీవ శిలకు ఒకరోజు శ్రీరాముడి పాదం తగిలింది. అంతే, ఒక అద్భుతం జరిగినట్టు ఆ రాయిలో నుంచి ప్రాణంతో లేచి నిలబడింది ఒక అందమైన స్త్రీ. ఇంతకీ ఆ స్త్రీ రాయిగా ఎలా మారింది అనే విషయం గురించి తెలుసుకుందాము. ఆమెకు శాప విమోచనం కలిగించడానికి సాక్షాత్తు శ్రీరాముడే ఎందుకు రావాల్సి వచ్చిందనే విషయం గురించి తెలుసుకుందాము. అహల్య అందాన్ని వర్ణించడం మాటల్లో అయ్యే పని కాదు. ఎందుకంటే ఆమెను సృష్టించింది సాక్షాత్తు సృష్టికర్త బ్రహ్మ. హల్య అంటే లోపం లేదా వంకర అని, అహల్య అంటే ఎలాంటి లోపం లేని పరిపూర్ణ సౌందర్య రాశి అని అర్థం. బ్రహ్మదేవుడు అంత ప్రత్యేకంగా ఆమెను సృష్టించాడు. అందుకే దేవతలందరూ ఆమెను పెళ్లి చేసుకోవాలని పోటీపడ్డారు. అప్పుడు బ్రహ్మ వారికి ఒక పరీక్ష పెట్టి, ముల్లోకాలను ఎవరు ముందుగా చుట్టి వస్తారో వారికే అహల్యనిచ్చి పెళ్లి చేస్తానని ప్రకటించారు. దేవతల రాజైన ఇంద్రుడు కూడా తన శక్తులతో వెంటనే ముల్లోకాలను తిరిగి వచ్చేశాడు. కానీ గౌతమ మహర్షి అంతకంటే ముందే గెలిచాడు. ఎలా అంటే, ఆయన ప్రసవిస్తున్న గోవు చుట్టూ ప్రదక్షిణ చేసి అది ముల్లోకాలతో సమానమైన పుణ్యమని శాస్త్రం చెప్పిన మాటలను నిలబెట్టాడు. అది మెచ్చిన బ్రహ్మ అహల్యను గౌతమ మహర్షికిచ్చి వివాహం జరిపించాడు. వారి కాపురం చాలా అన్యోన్యంగా సాగి వారికి శతానందుడు అనే కొడుకు కూడా పుట్టాడు. అందమైన అహల్య తనకు దక్కలేదన్న అసూయ ఇంద్రుడిని లోలోపల కాల్చేస్తూ ఉండేది. దీనికి తోడు గౌతమ మహర్షి చేస్తున్న ఘోర తపస్సు చూసి తన ఇంద్ర పదవికి ఎక్కడ దెబ్బ తగులుతుందోనని భయపడ్డాడు. అందుకే గౌతమ మహర్షి యొక్క తపస్సును చెడగొట్టడానికి అదే సమయంలో అహల్యను దక్కించుకోవాలని ఒక పన్నాగం పడ్డాడు.